బాబా, బాబా, ఎన్ని పోతావు, మాకు ఎన్ని పోతాం? సస్తారా మనం, సస్తే గిరా.
మన భారతదేశంలో ఎప్పటికీ అప్పటి వాళ్ళు విడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు సమస్యగా మారుతూ మనల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తూ మన దేశ సమగ్రతను, భద్రతను మీ మోడీకి మేమంటే ఏమో చెప్పండి అని చెప్పారు కదా. నిన్న రాత్రి మా మోడీ మీ దగ్గరలో, మీ భూభాగంలోకి వచ్చి, మీ నట్టింట్లోకి వచ్చి, మీ నట్టింట్లో చంపి మళ్ళీ 100 మందిని హతమార్చడం చాలా.
భారత్ మాతా కీ! వందే! మాతరం! వందే! మాతరం! వందే! మాతరం! వందే! మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఖబర్దార్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ ఉగ్రవాదులారా! అంతమొందించాలి ఉగ్రవాదాన్ని! అంతమొందించాలి ఉగ్రవాదాన్ని! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఎట్లే?
భారత్ మాతా కీ!
జై! జెండాది, జెండాది.
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై! ఏ, ఆగు, ఆగు.
మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్! జై జవాన్!
జై కిసాన్!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
భారత్ మాతా కీ
జై! జై! గట్టిగా వదరు, ఏమో ఒకసారి వదిలేదనే.
భారత్ దెబ్బ! భారత్ దెబ్బ! భారత్ దెబ్బ!
పాకిస్తాన్ అబ్బా!
భారత్ దెబ్బ!
పాకిస్తాన్ అబ్బా!
భారత్ దెబ్బ!
పాకిస్తాన్ అబ్బా!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
తమ్ముడు ఇంకొంచెం దగ్గర రావాలి, ఇంకొంచెం వాయిస్ తీసుకోదు.
దగ్గర ఒకసారి.
ఒక్క నిమిషం ఆగు. ప్రియమైన నా భారతీయ ముద్దు బిడ్డలందరికీ ఈరోజు మనం అందరం గర్వించదగ్గటువంటి రోజు ఇది. ఎందుకంటే గత 10 రోజుల కింద పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు మన దేశం భారతీయుల పైన దొంగ దెబ్బతీసి చాలా మందిని ప్రాణాలు పట్టం పెట్టుకున్నారు. కాబట్టి దానికి ప్రతీకార చర్యగా నేడు మన భారత్ ఆర్మీ సేన అలాగే మన నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు నిన్న రాత్రి అర్ధరాత్రి పాకిస్తాన్ యొక్క 9 ఉగ్రవాద స్థావరాల పైన దాడి చేసి 80 మందికి పైగా ఉగ్రవాదుల్ని హతం చేయడం అనేది జరిగింది. ఈ యొక్క ఉగ్రవాదుల యొక్క హతం యొక్క దినాన్ని సందర్భంగా మన భారతీయులందరూ కూడా ఈ యొక్క పండుగ రోజుగా జరుపుకుంటున్నాం. అలాగే మన భారతీయులందరూ కూడా ఎవరు కూడా సహనాన్ని, ధైర్యాన్ని కోల్పోవద్దు. మన భారతీయ సైన్యం ఈ టెక్నాలజీతో శత్రు సైన్యాల్ని ధ్వంసం చేయగలటువంటి అనేక సైన్స్ అండ్ టెక్నాలజీ మన దేశంలో ఉంది. కాబట్టి భారతీయులందరూ కూడా మన భారతీయ జవాన్లకు కానీ అలాగే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి అందరూ కూడా శాస్త్రవేత్తలకు కానీ మన దేశం యొక్క సైనికుల వెనకాల మనమందరం ఆత్మస్థైర్యాన్ని నింపుతూ మనం వాళ్ళందరికీ పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి అవసరమైతే ఈ దేశం కొరకు భారతదేశ సైనికులు అలాగే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు శాస్త్రవేత్తలు, సైన్స్ అండ్ టెక్నాలజీ కాకుండా మన భారత